మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలు తీవ్రవాదం వైపు ఆకర్షితులవ్వకుండా అభివృద్ధి పథం వైపు అడుగులు వేసేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పరిధిలోని మారుమూల గ్రామాల్లో police public awareness art forum ద్వారా కళా ప్రదర్శనలు ఇస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. పోలీస్ కళా బృందం సభ్యులు పాటలతో, ఉపన్యాసాలతో మావోయిస్టుల అభివృద్ధి వ్యతిరేక భావజాలాన్ని అటవీ గ్రామాల ప్రజలకు వివరిస్తున్నారు. కుటుంబాన్ని అగాధం చేసి అజ్ఞాతంగా ఉండి ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి సాధించేదేమీ లేదని ప్రజలకు వివరిస్తున్నారు. సుక్మా జిల్లాలోని గడ్గడ్మెట్ట, ముక్రం, ముర్పల్లి, కర్కన్గూడ, సుర్పన్గూడ, తాడిమెట్ల, కుమోడుటాంగ్, కొత్తగూడ గ్రామాలలో పోలీస్ కళా బృందం సభ్యులు ప్రదర్శనలు ఇస్తున్నారు. గడ్గడ్మెట్ట గ్రామంలో పోలీస్ కళా బృందం మావోయిస్టుల భావజాలానికి వ్యతిరేకంగా ప్రజలకు జనజీవన స్రవంతిలోనికి తీసుకువచ్చేందుకు ఇస్తున్న ప్రదర్శనను ఈ వీడియోలో మనం చూడవచ్చు. అయితే వీరు పాడే పాటలు, ఉపన్యాసాలు ఎక్కువగా గోండి భాషలో ఉండడంతో అక్కడి ప్రజలను ఈ ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయని చెప్పవచ్చు. పోలీస్ జన్ జాగరూక్ కళామంచ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రదర్శనలకు ప్రజలు కూడా ప్రభావితులై మావోయిస్టుల భావజాలానికి దూరం అవుతున్నారని, ఈ కారణంగానే దళంలో ఉండే సభ్యులు కూడా లొంగిపోవడానికి సిద్ధమవుతున్నారని ఛత్తీస్గఢ్ పోలీసు వర్గాలు తెలుపుతున్నాయి.
अरे पुलिस तुरंत करेगा, सरकार विकास करेगा। सरकार विकास करेगा। अरे पुलिस विकास करेगा। चल पुलिस।